Praise the Lord. నిజమైన స్వరం, డిసెంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. కీర్తనల గ్రంథము నూట మూడో అధ్యాయము నాలుగో వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈరోజు మనకు సెలవిస్తున్న వాగ్దానము కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువు గొప్పవాడు, శక్తిమంతుడు. ఆయనకు అసాధ్యం ఏదీ లేదు. కానీ ఆయన ఎంతో కరుణా సంపన్నుడు కనుక మనం ఎన్ని పాపములు చేసినను, ఎన్ని అపచారములు చేసినను ఆయన వాటన్నిటినీ తుడిచివేసి మనకు కరుణా కటాక్షములను కిరీటముగా ఉంచుతానని సెలవిస్తున్నాడు. ప్రేమైన దేవుని సంగమా, మనల్ని మేలుతో ఆయన నింపడానికి సిద్ధముగా ఉన్నారు. మన హృదయమును ఆయన తృప్తిపరచగల సమర్థుడు. మోషేకి ఎలా అయితే తన మార్గములను తెలియజేసి ఉన్నారో అట్టి విధంగా మనకు కూడా, అలాగే దావీదును ఎలాగైతే రాజుగా చేసి ఉన్నారో అటువంటి విధముగా మనల్ని కూడా గొప్ప స్థాయిలో ఆయన చూడాలని ఆశిస్తున్నారు. ఆయన ఎప్పుడూ మన వెంటే ఉండి మనల్ని నడిపించగల సమర్థుడు. మన దేవుడు గొప్పవాడు. ఎందుకంటే ఆయనే ఎప్పుడు మనము ప్రతి పనిలో కూడా తోడుగా ఉండి నడిపించువాడు. ఆయన మాత్రమే మనల్ని కాపాడువాడు. కునుకక నిద్రపోక మన పాపములన్నిటి నుంచి మనల్ని విడిచి పెట్టి ప్రతిదీ కూడా మనకు మంచి చేయడానికి ఆలోచించేవాడు మాత్రము మన దేవుడు మాత్రమే. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి యెడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. ప్రేమైన దేవుని సంగమా, మన దేవుడు మన పట్ల గొప్ప కృప చూపిస్తున్నాడు. ఆకాశం ఎంత ఉన్నతముగా ఉందో భూమి కంటే అంతగా దేవుడు ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్న వారి ఎడల కృప చూపించడానికి సిద్ధముగా ఉన్నారు. కనుక ప్రేమైన దేవుని సంగమా, ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన మాటలు అనుసరించి నడుచుకున్న ఎడల ఆయన కరుణా కటాక్షములను మనకు కిరీటముగా ఆయన ఇస్తానని సెలవిస్తున్నారు. కనుక ఈ వాగ్దానము మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.